అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలండి. ఈ షడ్రుచుల్లాగే మనందరి జీవితాల్లో అన్ని రుచులను చూస్తూ మనందరి జీవితాల్లో మంచి జరగాలని కోరుకుంటూ, మీ అందరి జీవితాలు కూడా బాగుండాలని కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు. హ్యాపీ ఉగాది అండి. ఈ వ్లాగ్ ఎలా చేస్తామంటే మేము ఈ పండుగ అంతా ఎలా చేసుకుంటామో మీకు అంతా ఒక వ్లాగ్లో చూపిస్తాము. ప్లీజ్ నచ్చిన వాళ్ళు కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఉగాది పచ్చడికి చింతపండు వాటరు, ఈ బెల్లము వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత తర్వాత ఏమొచ్చి ఇదిగోండి వేప పువ్వు. వేప పువ్వు కొంచెమే వేసుకోవాలండి, ఎందుకంటే చేదు ఎప్పుడు ఉండకూడదు కదా మన జీవితంలో, అంత తీపిగానే ఉండాలని నేను తీపి క్వాంటిటీ ఎక్కువ వేస్తానండి. ఇదిగోండి మామిడి ముక్కలు, మామిడి ముక్కలు ఇలా కోసుకుని మామిడి ముక్కలు కూడా వేసుకుంటే పుల్ల కూడా తగలాలి కదండి మనకి. అన్ని వేసి కలిపి తర్వాత ఫైనల్ గా ఇలాగ చేతితో కలిపి కొంచెం ఇంకా కూడా చిన్నదే వేసుకోవాలండి. ఉప్పు కూడా కొంచెం ఎక్కువ వేసుకోకూడదు, ఉప్పు కొంచెం వేసుకోవాలి. కొంచెం వేసుకుంటున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయ, కారం ఉండాలి కదండి, కారం కారంగా కూడా ఉండాలి అప్పుడప్పుడు. అది కూడా చిన్నదే వేస్తానండి నేను, పెద్దదే ఇది ఇంతే చాలు అయిపోయింది. కలిపేస్తాను. ఫైనల్లీ అటుకుండా వేయాలి. నేను అది వీడియో ముందు అదే పచ్చడి ముందు కలిపాను, కానీ వీడియో కోసం అనేసి చూపిస్తున్నాను. అరటిపండు కూడా వేసుకుంటామండి మేమైతే. ఇదిగోండి ఫైనల్ గా కలిపితే ఇలా వస్తదండి పచ్చడి. చూసారా, మా పచ్చడి ఇలాగా ఉంటది ఉగాది పచ్చడి. మీరు రెండు తిందరు కానీ మా ఇంటికి. ఇలా చేస్తే పచ్చడి బాగుంటదండి, టేస్ట్ కూడా తీయగా ఉంటది, తినడానికి కూడా బాగుంటది. పుల్ల కూడా ఎక్కువ వేసుకోకూడదండి, ఇప్పుడు అందరికి గ్యాస్ట్రిక్లు వచ్చాయి కదండి, తక్కువ వేసుకుంటే మంచిది మన ఆరోగ్యానికి కూడా. ఇదిగోనండి ఉగాది రోజు మా ఇంటి స్పెషల్స్. మీరేం వండుకున్నారో దయచేసి కామెంట్ చేయండి. మళ్ళీ మా కుటుంబం తరపున మీ అందరి కుటుంబాలకు ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.